ప్యాడ్స్ పంపిణీ కార్యక్రమానికి అసిస్టెంట్ కమిషనర్ గారు చేసినటువంటి లక్ష్మీపతి గారికి అలాగే హెచ్ఎం గారికి స్వాగతం పలుకుదాం. Give big hand all of you sir. అలాగే మన హెచ్ఎం గారిని కూడా స్వాగతిద్దాం. అలాగే మిగతా వాళ్ళు కూడా అలాగే మీ అందరికీ ఈ బుక్స్ డొనేట్ చేసినటువంటి మా స్టూడెంట్ కృష్ణవేణి గారు వాళ్ళ అబ్బాయి తేజ, తేజాను కూడా స్వాగతం కోరుతున్నాను. మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి. బాయ్స్ హై స్కూల్లో ఉండగా కృష్ణవేణి అని మా స్టూడెంట్ కృష్ణవేణి, రాజీ, తర్వాత దుర్గాని, వీళ్ళంతా ఒక మంచి పెక్స్ అనమాట. ఆ రాజీ అమ్మాయి చాలా మంచి ఇంటెలిజెంట్, చక్కగా బాగా చదువుతుంది, మంచి ఉన్నతమైన స్టేజ్లో ఉందన్నమాట, జపాన్లో ఉంటుందన్నమాట. అలాంటి ఫ్రెండ్లో ఈ ఒక అమ్మాయి అనమాట. మంచి వాలంటీర్గా తను చదువుకున్న టెన్త్ క్లాస్ అయినా సరే బుర్రిపాలెం రోడ్లో చాలా స్లమ్ ఏరియా సార్, మోకాళ్ళు నీళ్ళు ఉన్నాయి సార్. అట్లాంటి లొకేషన్లో ఎవరు కూడా ధైర్యం చేసేవాళ్ళు కదా అక్కడ చూ స్కూల్ పెడతాను కానీ. ఈ అమ్మాయి టెన్త్ అయిపోగానే అక్కడ ఒక చిన్న స్కూల్ పెట్టి ఆ స్కూల్కి ప్రిన్సిపల్గా ఉందన్నమాట. టెన్త్తోనే నేనే పెట్టాలి, ఒక నలభై యాభై మంది దాకా పెట్టి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా నన్ను ఆగస్టు పదిహేను పిలిచిందనమాట. అట్లాంటి అమ్మాయి. తర్వాత కాలం కలిసి వచ్చి మళ్ళీ అమ్మాయికి పెళ్లి చేయడం జరిగింది. తర్వాత వేరే స్కూల్ పెడతాం జరిగింది. ఆ స్కూల్ అంతా వేరే వాళ్ళకి అప్పచెప్పేసి నాగరాజు గారిని చెప్పనేసి వాళ్ళ ఫాదర్ అనమాట, ఆయన కన్స్ట్రక్షన్ అవి చేస్తుంటారు అనమాట. అట్లా మ్యారేజ్ అయిపోయి అట్లా అయిపోయింది అనమాట. అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పటికీ టీచర్ స్టూడెంట్ ఒక కమ్యూనికేషన్ అంటే పెళ్ళైనా కానీ వాళ్ళ హస్బెండ్తో కూడా నాకు ఆ రిలేషన్ ఉందన్నమాట. నేను అన్నాను, మీ హస్బెండ్ చాలా స్మార్ట్ ఉంటాడు కదా, సినిమాలో పంపిస్తా కృష్ణ అంటే, అమ్మమ్మో పొరపాటు కూడా మా వారిని ఎక్కడికి పంపించాలని చెప్పండి, ఇంకోసారి అట్లాంటి మాటలు మాట అంత ప్రేమ అన్నమాట. అంత ప్రేమగా ఉండే అన్యోన్యమైన దాంపత్యంలో ఏ ఎవరి కళ్ళు పడినాయో ఆ దేవుడు ఆ దాంపత్య జీవితాన్ని, ఆ బంధాన్ని కట్ చేశాడు అనమాట. ఆమెకి హార్ట్ అటాక్ వచ్చేసి హార్ట్కి సంబంధించిన డిసీజ్ వచ్చి పోవడం జరిగిందనమాట. అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి కానీ చిన్న అబ్బాయి కానివ్వండి, వాళ్ళు ఏం చదువుకుంటే అది, ఎంత చదివితే అది, వాళ్ళు చదివించండి. నాకు చదువు అంటే చాలా ఇష్టం, పిల్లల్ని చదివించండి. అలాగే పిల్లలు మంచి మనసులోకి వెళ్ళాలి. ఇప్పటికీ వాళ్ళ హస్బెండ్ నాకు ఫోన్ చేస్తాడు, సార్ చిన్న అబ్బాయి మీ చేతిలో పెడతాను, పెద్ద అబ్బాయి మీ- మీరు ఏం చెప్తే చదివిస్తాను సార్. అసలు ఆ కమ్యూనికేషన్ చూడండి, ఒక మనిషి పోయినా కానీ ఆ బంధాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది తను చదువుకున్న స్కూల్ కాకపోయినా సరే ఆ మున్సిపల్ స్కూల్ చదువుకుంది కాబట్టి ఈ మున్సిపల్ స్కూల్లో నేను కంపల్సరీగా ఆ టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఆ ప్యాడ్స్ అవన్నీ కూడా నేను ఇస్తాను సార్ అని చెప్పనేసి ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ప్రతి పుట్టినరోజు దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు దాకా ఖర్చు, పదివేలు దాకా ఖర్చు పెడతారు ఆయన. ఇప్పటికీ తెల్లారుజాము మూడున్నర లేచి ఆమెకి పూజ చేసి అంత ప్రేమగా అట్లాంటి బంధంలో వాళ్ళ అబ్బాయి అనమాట, ఆర్ఆర్బి కోచింగ్కి వెళ్తాను అనమాట. మరి అలాంటి వాళ్ళు ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ గారు పిలవంగానే ఇచ్చేసినందుకు ఒకసారి ధన్యవాదాలు. మీరు కూడా ఒక ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి, మంచిగా చదువు చూడండి. చదువు అంటే ఎంత ఇష్టమో ఆ చిన్న అమ్మాయి టెన్త్ క్లాస్ వరకు ఆ పిల్లలు చెప్పిన చదువు కదా, ఎక్కడికి పోకుండా మీరు కూడా అంత ఉన్నత స్థితికి వెళ్ళి చక్కగా చదువుకుని పది మంది సాయం చేసే స్థాయికి ఎదగాలని చెప్పనేసి వాళ్ళ ఫాదర్ యొక్క సంకల్పం అనమాట. అందరికీ ఆల్ the best చెప్పండి. ఆయన రాకపోయినా సరే నా స్టూడెంట్స్ మొత్తం మంచి పర్సంటేజ్ తెచ్చుకోమని చెప్పండి. రెండోది ఇంకో చిన్న అనౌన్స్ చేశారు, ఎవరైతే the highest school marks వస్తాయో, ఈ స్కూల్లో ఎవరైతే ఫస్ట్ మార్క్ వస్తుందో వాళ్ళకి నేను ఒక ఫైవ్ థౌజండ్ గిఫ్ట్ కూడా అనౌన్స్ చేశారు. Thanks బాబు, మీ ఫాదర్కి మరొకసారి ధన్యవాదాలు చెప్పండి. ముందుగా మా హెచ్ఎం గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా, పిల్లల గురించి మాట్లాడవలసిందిగా క్లబ్ మెంబర్స్ మాట్లాడి కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అలాగే పిల్లలకి నా ఆశీస్సులు. ఈ పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఎంతో ఉదారత్వంతో, తర్వాత కృష్ణవేణి వాటర్ ప్లాంట్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్న మీకు, మీరు వాళ్ళెవరు మీకు తెలియని కూడా తెలియదు, కానీ ఎందుకు ఇస్తున్నారు మీకు?
దగ్గరికి మేడం మైక్ దగ్గర పెట్టుకురా.
చదువుకుంటున్నారు కేవలం విద్యార్థులు, మీకు ఒక ప్రోత్సాహం ఇవ్వాలి. మీ బాధ్యతను మీకు ఇండైరెక్ట్గా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. మీరు పబ్లిక్ పరీక్ష రాయబోతున్నారు, మీరు జాగ్రత్తగా చదువుకొని చక్కగా పరీక్షలు రాయాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ఉదారంగా చేశారు. అలాగే ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు ఆ కృష్ణవేణి అన్న ఆవిడ గురించి. నిజంగా దేవుడు ఒక్కొక్కసారి మనుషుల రూపంలో ఎలాగా ప్రజల్ని ఆదుకుంటాడు. ఆవిడకి చూడండి, అంత చిన్న వయసులో మరి ఆమె మన మధ్య లేకపోయినా మనందరం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం ఆవిడ. నేను ఇదే ఫస్ట్ టైం వింటాం. అంత మంచి పనులు చేసి వెళ్ళిపోయింది ఆమె. దాన్ని వాళ్ళ కుటుంబం ఇంకా కొనసాగిస్తున్నారు ఆవిడ గుర్తుగా. కాబట్టి అటువంటి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి ద్వారా మీరు ఇవాళ ఈ ప్యాడ్స్ని, పరీక్ష అట్టల్ని అందుకుంటున్నారు. దాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కూడా అలాగా సమాజానికి ఒక మంచి పనులు చేస్తూ సమాజానికి మనం కూడా మన వంతు పాత్ర మనం పోషించాలి. అంతేగాని సమాజానికి భారంగాను సమస్యగాను మనం ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు.
చక్కగా చదువుకోండి, బాధ్యతగా చక్కగా పరీక్షలు రాయండి. అలాగే మన పాఠశాలకు విచ్చేసినటువంటి ఉప కమిషనర్ గారు లక్ష్మీపతి గారికి కూడా నమస్కారాలు తెలుపుతూ వారిని కూడా మన పిల్లల్ని ఉద్దేశించి ఒక చిన్న సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికి కూడా ఈరోజు శుభ ఉషోదయం. ఉదయం మీ అందరూ కూడా చక్కగా ఉదయాన్నే లేచి కొంత స్టడీ చేసుకొని ఇక్కడికి చదువుకోవడానికి విచ్చేసిన విద్యార్థులకు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మన హెడ్ మాస్టర్ గారికి, వెంకట్ మాస్టర్ గారికి, అట్లాగే ఈ మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో మన ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్గా చదివినటువంటి కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఈరోజు మీ అందరికీ ఒక ప్యాడ్లు ఇవ్వటానికి ముందుకు విచ్చేసినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే ఈ స్కూలు ఎన్ఎస్ఎస్ఎంఎస్ స్కూల్ అంటే చాలా టౌన్లో పట్టణంలో మంచి ప్రసిద్ధిగాంచిన స్కూల్. చాలా డీసెంట్గా ఎంత చక్కగా చదువుకునేవాళ్ళు అంటే నేను కూడా ఇక్కడ చదివాను, ఇక్కడ నేను స్టూడెంట్ని. ఇక్కడ మంచి వాతావరణంలో ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు కూడా చెప్తారు, మంచి వాతావరణం సార్, పిల్లలు కూడా చక్కగా చదువుతారు, బాగానే ఉన్నారని. ఆ పేరు మీరు నిలబెట్టండి. అలాగే ఈ స్కూల్లో చదువుతున్న చదివినటువంటి ప్రతి చదువుతున్న వాళ్ళంతా అభివృద్ధిలో మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అలాగే మీరు కూడా రేపు భవిష్యత్తులో అదే కాంక్ష, ఇంకా మీరు వివిధ వివిధ అంశాల మీద అనేక ఇంజనీరింగే కాదు, డాక్టర్లే కాదు, ఇంకా రకరకాల భవిష్యత్తులు ఉన్నాయి, మీకు మంచి భవిష్యత్తులు ఉన్నాయి. వాటిని మీరు ఎవరైతే మీకు మనసులో ఇదిగో నేను ఇది చదవాలి, ఈ దీన్ని అభివృద్ధి దీనికి సంబంధించినటువంటి డిగ్రీ పొంది నేను మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని మీరు కోరుకుంటారో అది చక్కగా నెరవేరుతుంది. మీరందరూ చక్కగా ఆ కాంక్ష మీ దగ్గర ఉండాలి. విజయకాంక్ష, అభివృద్ధి కాంక్ష రెండూ ఉండాలి. ఇది మనం విజయం సాధిస్తే ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఉందనుకోండి, ఫైవ్ ఫైవ్ సిక్స్టీ మేడం, వీళ్ళకి ఫైవ్ సిక్స్టీ మార్క్స్ కదా, six six hundred six hundred marks పెట్టారు. ఇప్పుడు అన్ని అంత last time ten ten by ten ఉండేది కదా, ఇప్పుడు మారింది. దాని ప్రకారంగా మీ అందరూ కూడా మార్క్స్ హైయెస్ట్ స్కోర్స్ అందరూ. నే ఆ అమ్మాయి బాగా చదువుద్ది అంటారు, నేను చదవలేను, అలాంటిది ఏం లేదు. ఎగ్జామినేషన్ టైంలో మీరు చక్కగా ప్రిపేర్ అయ్యి మీరు ఆ క్వశ్చన్ పేపర్ని చదువుకుంటూ జాగ్రత్తగా ఆన్సరింగ్ చేసుకుంటూ వస్తే అందరూ మీరు అనుకున్న మార్కులు అంటే ఎక్కువగా రీచ్ అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా బాగా చదువుకున్న చదువుకొని రేపు ఎగ్జామినేషన్లో మంచి మా మార్కులు సంపాదించి ఈ ఐతానగర్ ఎన్ఎస్ఎస్ఎంఎస్ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటూ మరి ఇప్పుడు మీకు అనేక ప్రోత్సాహ ప్రోత్సాహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్తో మీ హయ్యర్ స్టడీస్ కూడా కొన్ని ప్రోత్సాహాలు ఉంటాయి. వాటిని మీరు పొందటానికి కూడా ప్రయత్నం చేయండి, సక్రమంగా చదవండి. ఈ స్కూల్లో ఈ కష్టపడి ఇప్పుడు మాస్టర్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ గురించి ఆలోచిస్తూ ఇక్కడ ఆ పిల్లలు బాగా చదవాలి, ఇక్కడ వీళ్ళు బాగా మార్క్స్ రావాలని వీళ్ళంతా తపన పడుతూ ఉన్నారు. అది అర్థం చేసుకొని మీ అందరూ కూడా మీరు కూడా బాగా మంచి మార్క్స్ సంపాదించి ఈ స్కూల్కి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మా హెడ్ మాస్టర్ గారి ద్వారా ప్రారంభిస్తారు. మీ అందరూ కూడా చెప్దాం.
Ponnuru blood welfare association president అయినటువంటి.
ఇదేంది? తెలుసు సార్. సార్ పట్టుకోండి సార్. ఇద్దరు ఇద్దరు సార్ ఒకసారి
సరే సరే
సరే ఇద్దరికి ఇస్తే ఇటు పక్క కూడా ఇంకొక. ఓకేనా? Okay sir.
మా ఫస్ట్ వాళ్ళకి వచ్చండి. బ్యాట్స్ కూడా చూడండి ఎంత స్టిఫ్గా ఉన్నాయో, నాలుగైదేళ్ళ పాటు ఉంటే అర్థమైందా? అంత మంచి ఇచ్చారు. Thanks చెప్పండి.
పేర్లు అయిపోయి పేర్లు మనందరికి సంస్థ పేర్లు.
అయ్యా ఫస్ట్ వచ్చేవాళ్ళు ఎవరో చూసుకోండి ఒకసారి. ఫైవ్ థౌసండ్ రూపీస్ గిఫ్ట్ అనమాట వారి వాళ్ళ ఫాదర్ ఇచ్చేది అమ్మాయి పేరు తరపున, కృష్ణవేణి తరపున. పక్కన thanks చెప్పండి.
లౌడ్లీ. నిజంగా మా కృష్ణవేణి అయితే పైన చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. సార్ నిజంగా నా కొడుకు చేత ఇవన్నీ ఎక్కించి క్లాస్ వాళ్ళు కూడా టెన్త్ క్లాస్ అంటే ఎంత ప్రాణం, మీరు ఫస్ట్ తెచ్చుకోవాలి. నిజంగా ఒక అమ్మాయి రాజేశ్వరి అమ్మాయి మొత్తం మున్సిపల్ స్కూల్ ఫస్ట్ వచ్చింది అనమాట. అర్థమైందా? అట్లాగే ఆరు రోజులు కూడా వాళ్ళ అబ్బాయి తరఫున వచ్చింది కాబట్టి మళ్ళీ మున్సిపల్ స్కూల్ ఫస్ట్ రావాలి మన స్కూల్. ఓకేనా? Give big hand. చిన్న మీ డాడీ కూడా thanks చెప్పు. ఓకే, మీ డాడీ కూడా thanks చెప్పు. ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చూసినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తాం. అలాగే జయంతి వర్ధంతి రెండు జరుపుతారంట. మరి చూడండి, తెల్లారుజాము మూడు నాలుగు గంటలు లేస్తాయంట. ఆ మగపిల్లలు చదివించడం కానీ ఇంకా మ్యారేజ్ చేసుకోకుండా ఆవిడ కన్న కళ్ళు మంచి పొజిషన్లో పిల్లలు ఉంచాలని చెప్పనేసి ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం చాలా చాలా ధన్యవాదాలు. అట్లా ఒక నిమిషం సార్ కూడా మాట్లాడతారంట. ఒక నిమిషం. ఒకసారి పర్సంటేజ్ రావాలి, the highest marks రావాలి.
అందరూ కూడా మళ్ళీ మనం ఎగ్జామినేషన్ అయిన తర్వాత అందరూ ఫస్ట్ క్లాస్ అలా మేమందరం కూడా బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్గా చదువుతామని చెప్పని మీ అందరూ ఒక్కసారిగా చెప్పాలి. అందరూ ఒక్కసారిగా చెప్పాలి. అందరూ
మీరు ఆల్ the best చెప్పండి సార్, అప్పుడు thank you చెప్తారు. మీరు ఆల్ the best చెప్పండి.
All the best.
All the best.